అరే దువ్వాడా యాక్టివ్ మీద మ్మ్.
మేము యాక్టివ్గా ఉన్న విషయం అందరికీ తెలియడం కోసం అన్న, అందుకే యాక్టివా మీద.
ఎక్కడ చూసినా లైలా మజ్నులాగా దువ్వాడ మాధురి బాగా.
అంతా మీ బ్లెస్సింగ్స్ అన్న.
నేనిచ్చేదాకా నువ్వే అడాగేవురా సిక్స్టీ స్పీడ్లో బీ వెళ్ళిపోయావు కదరా. మీ లవ్ స్టోరీ చెప్పండి రా.
అది గడప గడపకి వెళ్ళిన రోజులు
గడప గడపకి వెళ్ళే ముందు ఇంటింటికి వెళ్ళాలని.
మీ ఇంటికి తీసుకెళ్ళేవా?
నా రూమ్లో రీల్స్ చేసుకుంటుంటే పక్కనే ఉన్న ఈయన వచ్చాడు.
ఎందుకు, రిహార్సల్ కోసమా?
ఆ ఫ్యాన్ పాడైపోతే ఏదో గాలి కోసం అలా.
ఇప్పుడు ఆ గాలి రాష్ట్రం అంతా వేస్తుంది.
నా హెయిర్ నేను దువ్వుకుంటూ రీల్స్ చేసుకుంటుంటే మధ్యలో ఈయన వచ్చి నా హెయిర్ని దువ్వాడు.
నిన్ను దువ్వాడా?
ఎంత వద్దన్నా దువ్వుతూ ఆయన ఒక మాట అన్నాడు.
ఏమన్నాడు?
దువ్వితే దువ్వించుకోమన్నాడు.
ఇది అదే.
ఆ ఒక్క మాటకి నేను పడిపోయా.
ఇక నేను నా పార్టీ ఇద్దరం పడిపోయాం.
అయిపోయి.